హలో అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే విత్తనాలు త్వరగా మొలక రావాలంటే ఎలా పెట్టుకుంటే త్వరగా మొలకొస్తాయి అనేది అయితే వీడియోలో చెప్తున్నానండి. చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసేయండి. ఇక్కడ కనిపిస్తున్న విత్తనాలు వచ్చేసి బీరకాయ, అట్లనే బెండకాయ విత్తనాలు ఒక రోజు ముందైతే నీటిలో నానబెట్టుకున్నాను. అవి చూడండి, మంచి విత్తనాలు అయితే కనుక అలా మొలకైతే నానబెట్టినప్పుడే మనకి మొలక అనేది అయితే వచ్చేస్తుందండి. నిన్న నైటే నానబెట్టేశాను. ఎలాగో మనం మట్టి అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి టబ్స్లోను వాటిల్లో అయితే ఇప్పుడు ఈ విత్తనాలు అయితే నాటేస్తున్నానండి. చూడండి, ఇక్కడైతే నేను పెద్ద టబ్బు కాబట్టి కూలర్ టబ్బు, ఇందులో ఒక 9 బెండ విత్తనాలు అయితే నాటుతున్నాను. లైట్గా మొలకొచ్చిన విత్తనాలు ఉన్నాయి చూడండి, అవి అయితే నాటేస్తున్నాను. మూడు మూడు చెప్పున పెడుతున్నాను లైన్కి వచ్చి. అట్లా 9 విత్తనాలు అయితే నాటానండి. చూద్దాం, ఇవి కూడా పూర్తిగా వస్తాయని అయితే మనం చెప్పలేము. ఇలా నానబెట్టుకోవడం వల్ల త్వరగా మొలకైతే వస్తాయండి. దాన్ని బట్టి మనకు తెలుస్తుంది ఏది మంచి విత్తనం, ఏది చెడ్డ విత్తనం అనేసి తెలిసిపోతుంది. అదే మనం నానబెట్టకుండా డైరెక్ట్గా కనుక పెట్టేస్తే మనకి మొలక ఎప్పుడు వస్తుందన్నది తెలియదు. మనం చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. దాని ద్వారా టైం వేస్ట్ అయిపోతుంది. టైం వేస్ట్ అయితే కనుక మనకి రావాల్సిన టైంలో హార్వెస్ట్ అయితే తీసుకోలేకపోతాం అనమాట. అందుకని ఇలా నానబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం నానబెట్టుకుని నాటుకోవాలి. నేను ఇందులో అయితే బెండ విత్తనాలు అనేవి అయితే నాటేశాను. అలానే బీర విత్తనాలు నాటుకోవడం కోసం ఇక్కడ నా దగ్గర ఐస్ క్రీమ్ కప్స్ అయితే ఉన్నాయండి. వాటిలో అయితే నానబెట్టిన బీర విత్తనాలు అనేవి పెడుతున్నాను. ఇందులో మనకి మొలకొచ్చిన తర్వాత మనం తీసుకుని టబ్స్లోకి రీప్లాంట్ చేసుకోవచ్చు. నానబెట్టాను కానీ ఇందులో ఏవి మనకి మొలకొస్తాయి అన్నది అయితే తెలియదు అనమాట. కాబట్టి ఇలా పెట్టుకోవడం మంచిది. మనకు ఒక 3 డేస్కి నానిపోయినాయి కాబట్టి ఒక 3 డేస్లో మంచి విత్తనాలు అయితే 3 డేస్లో అయితే మొలకొచ్చేస్తాయి. అవి మొలకొచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాను. అలానే ఇక్కడ ఈ గిన్నెలో కొన్ని విత్తనాలు కనిపిస్తున్నాయి కదండి. ఈ విత్తనాలు అయితే ఏంటో ఇప్పుడు చూపిస్తాను. కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఈ విత్తనాలు వచ్చేసి టచ్ మీ not plant విత్తనాలు అండి. ముట్టుకుంటే ముడుచుకుంటుంది కదా, ఆ మొక్క యొక్క విత్తనాలు అనమాట. ఇవి కూడా ఎలా అయితే సంపాదించాను. ఇప్పుడు వీటిని అయితే బెండకాయలు విత్తనాలు పెట్టాను కదండి, వాటిలో అయితే చల్లుతున్నాను. మొక్క వస్తుందేమో చూడాలి. అసలు పనిచేస్తాయో లేదో కూడా తెలీదు. సీడ్స్ అయితే దొరికాయి, తీసుకొచ్చాను. చూద్దాం మొలకొస్తాయేమో.
ఫ్రెండ్స్, 10 డేస్ తర్వాత అనమాట ఇది. నేను సీడ్స్ పెట్టిన 10 డేస్కి చూడండి, హెల్దీగా ఉన్నవైతే త్వరగా మొలకలైతే వచ్చేసాయి. ఇవి చూడండి, ఇక్కడున్నవైతే మొలకలైతే రాలేదు. ఒకవేళ మనం డైరెక్ట్గా ఇలాంటి టబ్స్లో కనుక పెట్టేస్తే గనక మనకి టైం అనేది వేస్ట్ అయిపోతుంది. ఇంకా వస్తుంది వస్తుంది అని మనం చూస్తూ ఉంటాం. అదే ఇట్లా మనం కప్స్లో కనుక పెట్టుకుంటే మనకి ఏ విత్తనం మంచిది, ఏ విత్తనం త్వరగా వస్తుంది అన్నదైతే మనకు తెలుస్తుంది. ఇవైతే త్వరగానే వచ్చేసాయి. అట్లా ఇందులో ఒకటి పెట్టాను చూడండి, అది కూడా వచ్చేసింది. అంటే అది గ్లాసు గాలికి కింద పడిపోయింది, అప్పటికి మొలక కూడా వచ్చేసింది అనమాట. పోతుందేమని నేను ఇందులో అయితే ఆ మొక్కను పెట్టేశాను. చూడండి, బీరపాదు అనమాట. అట్లనే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. జస్ట్ ఇప్పుడే జస్ట్ చెక్ చేస్తున్నాను ఏది బాగుంది లేదేమన్నా వస్తున్నాయి అని చూస్తే ఇది కూడా జస్ట్ మొలకైతే వస్తుందన్నమాట. ఇట్లయితే మనకి టైం సేవ్ అవుతుందండి, అలానే టబ్స్ కూడా సేవ్ అవుతాయి. ఇప్పుడు మనం హ్యాపీగా మనం చూడండి విడివిడిగా ఉన్నాయి కదా టబ్స్, ఒక దాంట్లో ఒక్కొక్కటి మనం చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇవి రాలేదు కాబట్టి ప్రాబ్లం లేదు, ఆ టబ్స్లో మనం వేరే అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మనం నానబెట్టుకుంటే బెనిఫిట్ అయితే ఇది ఉంటుంది. అలానే ఇక్కడ చూడండి, బెండ విత్తనాలు నానబెట్టి వేశాను కదా, 9 విత్తనాలు ఏమో పెట్టాం కదా. చూడండి, ఓన్లీ 2 అంటే 2 మాత్రమే మనకి మొక్కలు వచ్చాయి, లేచాయి అన్నమాట. అదే మనం టబ్బులో ముందే డైరెక్ట్గా పెట్టేస్తే ఏ మొక్క ఏదొస్తుందో మనకి తెలిసేది కాదు, చాలా టైం వేస్ట్ అవుతూ ఉండేది. కాబట్టి ఇట్లా మనం నానబెట్టుకుని మొక్కల్ని కనుక విత్తనాలను కనుక నాటుకుంటే లైక్ అంటే వంగ విత్తనాలు అయితే ఎలాగో నారపోసుకుంటాము, అదే ఇలాంటి బెండ కానీ బీర, ఆనబ, సొర, కాకర ఇలాంటివి ముందు నానబెట్టుకుని వేసుకుంటే కనుక త్వరగా మొలకొచ్చి కాపు అనేది వస్తుంది. ఇది చూడండి, ఎప్పుడో వేసింది కదా, నాకు ఫ్లవరింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఫ్లవరింగ్కి ఎలా వస్తుందని మనకి ఎలా తెలుస్తుందంటే, ఎప్పుడు పక్క నుంచి వచ్చే ఆకులు ఒక ఆకులు మాత్రం ఇలా పొడవైతే ఎదిగిపోతుంది. చూడండి, ఇలా పొడవు ఎదిగిందంటే దానికి సీడ్ ఫామ్ అయిపోతుందని అర్థం అనమాట. సీడ్స్ కావాలనుకుంటే ఇది పెట్టుకోవచ్చు, లేదంటే తెంపేస్తే మళ్ళీ నార్మల్గా ఆకులు అయితే వచ్చేస్తాయి. అలానే ఇంకొక విషయం అండి, మనం టబ్స్ కొత్తవి మట్టి పెట్టుకుని సిద్ధం చేసుకున్నప్పుడు మనం వేసిన విత్తనాలు ఎలా మొలకొస్తాయో తెలియదు, కానీ మనం వేయకుండా కంపోస్ట్లో పడినవి మాత్రం చాలా మొక్కలైతే వచ్చేస్తాయి. అందులో తోటకూర అయితే ఫస్ట్ ఉంటుందన్నమాట. అట్లనే దాంతోపాటు టొమాటో కూడా ఫస్ట్ ఉంటుంది, సెకండ్ ప్లేస్లో ఉంటుంది. ఇంకా చూడండి, ఇవన్నీ తోటకూరే. థర్డ్ ప్లేస్లో వచ్చేసి మనకి దోసకాయ ఉంటుందన్నమాట. ఈ మూడు కూడా ప్రతి దాంట్లో వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, అంత తోటకూరే, తోటకూరతో పాటు టొమాటో ప్లాంట్స్ వచ్చేస్తాయి, దాంతోపాటు ఇది దోసకాయ కూడా అనమాట. ఈ మూడు ఎప్పుడు రెగ్యులర్గా కొత్త మొక్కలు పెట్టడానికి మట్టి ప్రిపేర్ చేసిన ప్రతిసారి వచ్చేస్తుంది. అలా వచ్చిన మొక్కే అనమాట ఇది. అసలు ఎంత బాగుందంటే చాలా ముద్దు ముద్దుగా ఉంది, అసలు కొయ్యాలనిపించట్లేదు, చక్కగా పెంచుకుందాం అనిపిస్తుంది. చూడండి, ఇది ఎర్ర తోటకూర అనమాట. పైనంత గ్రీన్ కలర్, అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. వెనకాల లీఫ్ కానీ, మీకు కెమెరాకి ఎలా ఉందో నాకైతే తెలీదు, రియల్గా చూస్తే మాత్రం ఎంత అందంగా అంటే భలే హ్యాపీ అనిపిస్తుంది. నేను చూస్తుంటే అసలు కొయ్యాలని కూడా అనిపించట్లేదు అనమాట, అంత బాగుంది. అసలు ఏ పురుగు అనేది దీనికి పట్టకుండా చాలా హెల్దీగా ఉన్నాయి లీవ్స్ అయితే.
ఈ రోజుకి వీడియో అయితే ఇదేనండి. మీరు కూడా ఇలానే మొక్కలు పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా విత్తనాలను నానబెట్టి పెట్టుకుంటే కనుక ఏది మొలకొస్తుంది, ఏది మొలక రాదు అనేది అయితే, అలానే ఏది హెల్దీగా ఉందనేది కూడా మనకు తెలిసిపోతుందండి. మొదటిగా మొలకొచ్చిన ప్రతి విత్తనం హెల్దీగా ఉందని అయితే మనం అర్థం చేసుకోవాలి. ఇది సెకండ్, ఇది థర్డ్ క్వాలిటీస్ ఉంటాయి చూడండి, ఆ టైప్ అనమాట విత్తనాల్లో. ఇది మనకి బండ గుర్తులాగా ఏది మంచి విత్తనం అనేది అయితే తెలిసిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.